పోస్ట్ ఆఫీస్ వాళ్ళు, అంటే Government of India Postal Department వాళ్ళు ఈ రిజిస్టర్ పోస్ట్ అక్నాలజ్మెంట్ డ్యూ ఏదైతే మనకు తెలిసిందో, మనం పంపించినామో, మేమైతే చాలాసార్లు పంపిస్తుంటాము క్లయింట్స్కు అని. క్లయింట్స్కి ఏదైనా ఇబ్బంది ఉంటే నోటీస్ ఇవ్వాలంటే ఇస్తుంటాము. ఇట్లాంటి సర్వీస్ను సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి పోస్టల్ డిపార్ట్మెంటు దీన్ని, ఈ సర్వీస్ను వేరే ఎమర్జెన్సీ సర్వీస్ అంటే స్పీడ్ పోస్ట్లోకి మెర్జ్ చేసేస్తారనమాట. అంటే ఇక నుంచి రిజిస్టర్డ్ పోస్ట్ అక్నాలజ్మెంట్ డ్యూస్ అనేటివి ఉండవన్నమాట. దీనికి దీంట్లో ఏమంటే ఇప్పుడు వచ్చినటువంటి ఈ టెక్నాలజీ టెక్నాలజీ బాగా వృద్ధి చెందింది కాబట్టి దీంట్లో ట్వంటీ పర్సెంట్ ఇన్కమ్ కానీ ఈ సర్వీస్ కానీ ట్వంటీ పర్సెంట్ తగ్గిన దానివల్ల ప్రస్తుతం దీన్ని మూసేసి మెర్జ్ చేస్తున్నారనమాట. అయితే రిజిస్టరు మార్గాల ద్వారా మెయిల్ పంపే లక్షలాది మంది పౌరులకు ఈ ఈ ఒక ఇది ఇది కేవలం ఒక ముగింపు మాత్రం కాదు, ఒక సగం ముగ ముగిసింది. ఎందుకంటే వృద్ధులకు ఈ సేవతో తీపి, చేదు జ్ఞాపకాలు ముడిపడి ఉన్నాయన్నమాట. ఈ సేవలు ప్రజల జీవితాల్లో భాగస్వామ్యం అయిపోయిందనమాట. రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఉద్యోగ ఆఫర్లు, లీగల్ నోటీసులు, ప్రభుత్వ నోటిఫికేషన్స్, అభినందన లేఖలు ఇలా ఇంటి వరకు వచ్చి అందించేవాళ్ళు. కొన్నిసార్లు ప్రజలకు ఆనందాన్ని, కొన్ని కొన్నిసార్లు దుఃఖాన్ని కూడా కలిగించుండ. ఎందుకంటే ఈ ప్రైవేట్ సర్వీసెస్ వచ్చిందంటూ ప్రస్తుతం నడుస్తున్న ట్రాకింగ్ సేవలు ఉపయోగించి నేటి తరానికి ఈ మార్పు చిన్న విషయంగా అనిపించదు. కానీ మన తల్లిదండ్రులకు తరము ప్రజలకు ఈ సేవతో భావోద్వేగపరంగా అనుబంధించి ఉంది.